ఫోటో జర్నలిస్టా, కెమెరా జర్నలిస్టా, రాసే జర్నలిస్టా, డెస్క్లో ఉన్న జర్నలిస్టా, జర్నలిస్ట్ ఎవరైనా జర్నలిస్ట్ నా లెక్కలో. ఇల్లు కావాలంటే ఎక్కడెక్కడ కావాలో, ఎట్టెట్లా కావాలో ఒక వివరం కావాలి. మండల స్థాయిలో పనిచేసే స్ట్రింగర్స్ ఉంటారు, వాళ్ళకు మండలంలో కావాలని కోరుతున్నారా, ఎక్కడ కోరుతున్నారు? Point number one. జిల్లా స్థాయిలో పనిచేసే స్టాఫర్స్ కానీ ఇతర సిబ్బంది కానీ అన్నారు, వాళ్ళకు జిల్లా కేంద్రాలలో కోరుతున్నారా, ఎక్కడ కోరుతున్నారు? Point number two. అట్నే రాష్ట్ర స్థాయిలో అంటే హైదరాబాద్లో పనిచేసే జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళకి ఎట్లాగో హైదరాబాద్లో కావాల్సింది, అందులో అనుమానం లేదు. కాబట్టి మీరు కూడా వీకర్ సెక్షన్ హౌసింగ్ కిందకే వస్తారన్న డౌటే అవుతుంది మీకు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పించే దాని కింద వస్తారు. మీరు పనిచేసే వృత్తికి ఆటంకం లేకుండా కిరాయిలు భరించే పరిస్థితి ఉండదు కాబట్టి ప్రభుత్వ పరంగా మీకు ఒక ఇల్లు కల్పిస్తే మంచిది. నేను ఒక మాట మీకు మనవి చేస్తా ఉన్నా, జాగాలు కల్పిస్తుంది గ్యారంటీగా ప్రభుత్వం. ఇప్పుడు నేను వీకర్ సెక్షన్ హౌసింగ్ ప్రోగ్రాం ప్రకటించాను, నిన్న రాత్రి కూడా టీవీలో ప్రకటించిన, మీరు చాలామంది చూసి ఉంటారు. దానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, బలహీన వర్గాల గృహ నిర్మాణం అని బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని హననం చేయొద్దు, వాళ్ళు కూడా మంచిగా బతకాలి, రెండు బెడ్రూములు, ఒక హాలు, ఒక కిచెన్ ఉండే ఇల్లు కట్టిస్తా అని చెప్పిన నేను. మీకు కావాలంటే అట్లాంటి ఇల్లు మీకు కూడా కట్టిస్తాం. కాదు సార్ మాకు ఆ డబ్బులు ఇచ్చేయని మేము కొన్ని కలుపుకొని కట్టుకుంటే మీ ఇష్టం, కట్టుకొని కట్టుకోండి. తెలంగాణ ప్రభుత్వం నుంచి ఆ పని చేయించే జిమ్మదారు నేను తీసుకుంటా. వాళ్ళు చేయకపోతే మీ అందరితో కలిసి జెండా ఎగిరేసి వారిని ఆఫీస్ కానీ దుకాణం పెడతా. అక్రిడియేషన్ కార్డులు అన్నారు మీరు. ఈ అక్రిడియేషన్ కార్డులు అందరికి ఉండాల్సిందే. వివిధ కారణాల రీత్యా ఫోటో జర్నలిస్టు పోతుంటాడు, కెమెరా జర్నలిస్టు పోతుంటాడు, వార్తలు సేకరించే జర్నలిస్టు పోతుంటాడు. అది ఉంటే అక్రిడియేషన్ కార్డు ఉంటే పోలీసులు ఇచ్చి పెడతారు, ఎవరైనా ఇచ్చి పెడతారు, పాస్ లాగా ఉంటుంది అది. నువ్వు ఏంది అంటే నేను ఫలానా చెప్పు, ఒక ఐడెంటిటీ కార్డు లాగా. కాబట్టి అక్రిడియేషన్ కార్డు కూడా వీళ్ళు వాళ్ళని భేదం లేకుండా మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరికి ఇప్పించే బాధ్యత కూడా నాది, దాన్ని ఏం డౌట్ అక్కర్లేదు. ఇక బస్సు పాస్ మన మన ఆర్టీసీ చాలా పెద్ద సంస్థ, ఏం భయ జర్నలిస్ట్కి ఇస్తే మనం కొంప మునిగేది ఉన్నదా? ఒక ఒక్క జలయజ్ఞంలో ఒక ప్రాజెక్ట్ చేసిన అవినీతిలో పావుల మందం కాదు, అంతే కదా. అది పెద్ద సమస్య కూడా కాదు. స్టేట్లో ఎనీవేర్ టు ఎనీవేర్ మీకు బస్సులో ఫ్రీగా పోయేటట్టు పాసులు ఇప్పించే బాధ్యత కూడా నాదే, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాం, దానిలో డౌట్ అక్కర్లేదు.